భారత్ మాతాకి. నేను హరీష్ రావు గారు ఫోన్, ఒక నిమిషం ఒక నిమిషం, హరీష్ బాబు గారు నాకు ఫోన్ చేసి రమ్మని చెప్పి, నేను అనుకున్నా అరే నితిన్ గడ్కరీ గారు ఢిల్లీ నుంచి వచ్చిర్రు, కిషన్ రెడ్డి గారు ప్రత్యేకంగా పట్టుకొని వచ్చిన. ఆ ఒక్కటి వంద కోట్లు కాదు, రెండు వందల కోట్లు కాదు, వెయ్యి కోట్లు కాదు, రెండు వేల కోట్లు కాదు, ఎన్ని కో ఎన్ని వేల కోట్లు? ఆరు వేల ఒక వంద కోట్లు. ఎంత చెప్పాలి, ఎంత? మరి గిన్ని వేల కోట్ల రూపాయలు నితిన్ గడ్కరీ గారు మనకి ఇస్తే గింత చప్పగా ఉంటుందా అన్న KCR మీటింగ్ అని? ఏదైనా రెండు చేతుల రెండు చేతులు బయటకు ఎత్తాలి. భారత్ మాతాకి. చేతులు ఉన్న వాళ్ళు మాత్రం వెనకెత్తలేరు ఇంకా ఇంకా. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. గౌరవనీయులు సభాధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు అక్క లక్ష్మక్క గారు, ప్రజానాయకుడు, మనందరి నాయకుడు, యువ నాయకుడు, కాగజ్ నగర్ సిర్పూర్ కాగజ్ నగర్ ఎమ్మెల్యే సోదరుడు పాల్వాయి హరీష్ గారు, నేటి కార్యక్రమానికి విచ్చేసి ఈ ప్రాంతంలో ఆరు వేల ఒక వంద కోట్ల రూపాయలతో అభివృద్ధి నిధులను అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసి జాతికి అనేక రోడ్లను జాతికి అంకితం చేయడానికి వచ్చినటువంటి గౌరవనీయులు, పెద్దలు, పూజ్యులు, కేంద్ర మంత్రివర్యులు శ్రీ నితిన్ గడ్కరీ గారికి, మనందరి నాయకుడు, మనందరి అభిమాన నాయకుడు, మనందరినీ ముందుకు నడిపించే నాయకుడు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ జి కిషన్ రెడ్డి గారు.